ఇప్పుడు నీకు ఇంకా అది పెట్టలే నేను.
ఉమ్.
ఈ స్టాల్స్ లోన వుడ్ ఉంటుంది కదా, కరెంట్ ఫిట్ చేసి ఆ వుడ్ చెక్క ఒక్కటి మనకి కదా.
ఉమ్.
నూట ముప్పై ఉన్నాయి మన దగ్గర. నూట ముప్పై శాలతీలకి వుడ్డు మార్చి లైట్లు మార్చి దాని కనెక్షన్లు ఉంటాయి కదా, ఎంత కాస్ట్ అవుతుందో లెక్కేసుకోవాలి.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళకేం అదంతా తెలియదు. ఊరికేదో ఇప్పుడు ఆ పరుపులు కుప్పేసినాము, ఏంటి మనకు పరుపులు, దిండ్లు, ఈ టెంట్లు చీకు పట్టిపోయి ఉంటే
ఉమ్. ఏ ఒక్కడు కూడా పనికొచ్చేది లేదు ఇక.
పనికి రావడం అంటే మనం పారేయడమే.
వీటిని పారేద్దామన్నా కూడా దారి లేదు.
అది ఎక్కడ పారేయాలి? పారేయడానికి కూడా ఖర్చే.
ఆ, పారేయాలన్నా ఖర్చు ఉందిగా. ఇదిగో దగ్గరలోనే మున్నేరు, దగ్గరలోనే టెంట్ హౌస్, భారీ నష్టం. ఒకవేళ వీటిని పారేయాలన్నా కూడా ఖర్చుతో కూడుకున్నది కనుక ఓనర్కి ఏం చేయాలన్న పరిస్థితిలో ఉన్నారు.
వేల మంది, వందల వందల మంది కూలీలు కావాలి, వందల కూలీలు కావాలి.
ఆ, ఆ.
కూలీ వందల వేల లక్షలకి అయిపోతుంది కూలీ.
ఉమ్. ఆ ఎదురుగా కనిపించేదే మున్నేరు.
మున్నూరు ఎక్కడో ఉంది, అర్థమవుతుంది కానీ ఎప్పుడో.